బీజేపీ రాష్ట్ర కార్యదర్శి గౌరవనీయులు శ్రీ ఎళ్ల దొరబాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు రుద్రరాజు సీతబాబు, గోడి, అల్లవరం మండలం. రుద్రరాజు శ్రీనురాజు, వీర్రాజు శ్రీను, గోడి, అల్లవరం మండలం. లింగం చిన్ని, సహకార సంఘ చైర్మన్, వాడాలరేవు. గొట్టిముక్కల వాసిరాజు, మొగళ్లమూరు, అల్లవరం మండలం. బర్రె సీతారత్నం, సర్పంచ్, బెండమూర్లంక. కుప్పాల దొరబాబు, ఉప సర్పంచ్, బెండమూర్లంక. ఏళ్ల వెంకట నరసింహారావు, బాబ్జీ, సీఏ, బెండమూర్లంక. ఏళ్ల మామాజీ, ముత్యాల రామకృష్ణ, యువసేన, బెండమూర్లంక. అమలాపురం మృతుడు కంచిపల్లి శ్రీను మిస్సింగ్ మిస్టరీ వీడిందని, ఐదుగురు ముద్దాయిల్ని అరెస్టు చేశామని, మిగిలిన వారిని అరెస్టు చేస్తామని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ రాహుల్ మీనా వెల్లడించారు. శనివారం ఈ హత్యకు సంబంధించి జిల్లా ఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కేవలం ఏ వన్ ముద్దాయి కోసం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయని, అక్కసుతోనే తన ఇమేజ్ దెబ్బతిందనే కారణంతో శ్రీనుని హత్య చేశారని తెలిపారు. వారి దగ్గర స్వాధీనపరుచుకున్న వస్తువులు మూడు కార్లు, బుల్లెట్ బైక్, సుజుకి, కత్తి, సెల్ ఫోన్లు పదిహేను స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసును ఛేదించిన IT core సిబ్బందిని జిల్లా ఎస్పీ అభినందించారు.
నమస్కారం. ఈరోజు మేము రీసెంట్గా జరిగిన ఘటనాక్రమం గురించి అందరితో మాట్లాడ మాట్లాడడానికి మీ అందరికీ ఇక్కడ పిలిపించాము. రీసెంట్గా అంటే ఆన్ ట్వంటీ, మీకు అందరికీ క్రోనాలజికల్గా అంత సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ చెప్తాం. On twenty seventh of October twenty twenty five మా అమలాపురం టౌన్ పిఎస్కి ఒక మిస్సింగ్ కేస్ రిజిస్టర్ చేయడం జరిగింది. అంటే crime number four thirty six bar twenty twenty five. So అది రోజు మాకు ఇప్పుడు డిసీజ్డ్ అయిన కంచిపల్లి శ్రీను, తన వైఫ్ మాకు ఒక మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చింది. ఇమీడియట్గా మా సైడ్ నుంచి పోలీస్ టీమ్స్ ఫామ్ చేసి we started to look for the person. On twenty ninth of October, అంటే టూ డేస్ తర్వాత, మాకు గోదావరి రివర్లో అది డెడ్ బాడీ ఒక దొరికింది ఒక ఫ్యామిలీ వాళ్ళ నుంచి. And with other evidences we identified the body as of Kanchipalli Srinu. అది తర్వాత మా పోలీస్ సైడ్ నుంచి మేము అందరము టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది and we started to collect evidences and to search for the accused. So అది తర్వాత మేము అంతా టెక్నికల్ ఎవిడెన్సెస్ అంతా కలెక్ట్ చేసాము, సీసీటీవీ ఫుటేజెస్, సీడీఆర్ అనాలిసిస్ అంతా చేసాము. అది చేసిన తర్వాత and the clues that we got, based on that we got total nine accused accused One is one's involvement has to be established. So A one అంటే previous rowdy sheeter of Amalapuram town Kasubabu. A two is అతని కొడుకు Adbala Shankar, A three is Saladi Rambabu, A four is Bhaskar Durga Nagaprasad. వాళ్ళందరికీ మేము క్యాచ్ చేశాము. So on twenty fifth A three and A four అంటే సాలది అప్పన్న అండ్ రాంబాబు వాళ్ళు ఎప్పుడు డిసీజ్డ్ కాంచిపల్లి శ్రీనుకి ఇంటికి నుంచి వాళ్ళకి ముందు నుంచి పరిచయం ఉంది కాబట్టి అక్కడ నుంచి తీసుకుని వాళ్ళు ఒక బండి కూడా రెంట్ మీద తీసుకున్నారు. అది బండి కూడా మేము సీజ్ చేశాము. అది బండి అది బండిలో ముగ్గురు కూర్చొని they moved around in and near Amalapuram and towards Dwarapudi also. రాత్రి వాళ్ళు కొన్ని వైన్ షాప్స్కి వెళ్ళి they took some liquor also. అది తీసేసి then they went towards Gannavaram side. అక్కడ వాళ్ళు ముందు నుంచి ప్లాన్ ఉంది కాబట్టి they had a weapon also. అది ఒక ప్లేస్, ఒక ఐసోలేటెడ్ ప్లేస్కి తీసుకొని they attacked the deceased person and అక్కడ because of the injuries he died. And తర్వాత వాళ్ళు బాడీకి గోదావరిలో పడేశారు. So we have seized the vehicle crime vehicle also, the mobile phones and the weapon used in the crime. So investigation is going on. వాడు deceased person was also is an rowdy sheeter and అది అక్యూజ్డ్ వాళ్ళు కూడా they are previous rowdy sheeters. So వాళ్ళు previously they had some financial disputes. The financial disputes వల్ల it got escalated and because this A one felt that it was humiliating for him, అందుకే that was the motive for him to go go forward with the crime. They promise uh, some money also to A three and A four. For that was the money was the motivation for A three and four A four. So ఇప్పుడు కూడా ఇప్పుడు ఇప్పుడు వరకు జరిగిన ఇన్వెస్టిగేషన్ పరంగా అంతా మీకు చెప్పాను. Then these are the findings from our side. ఇప్పుడు we have arrested all the members who were involved and ఫ్యూచర్లో కూడా will take further evidence ఏమైనా ఉంటే ఎవిడెన్స్ బట్టి మూవ్ ఫార్వర్డ్ చేస్తాము. I want to congratulate D S P Amalapuram, C I Amalapuram town, C I C C S Gajendra and all the team that was involved. They have done a fabulous job. చాలా కష్టపడి చాలా అనాలిసిస్ చేసి అంతా they have caught these accused. And I want to lastly I want to warn I want to say that all these rowdy sheeters ఏదైతే ఉన్నారో అమలాపురం టౌన్ లేకపోతే బయట కూడా, they should rest assured. ఎప్పుడైనా అలాంటి ఇన్సిడెంట్, అలాంటి క్రైమ్ చేస్తే there is no going away. వాళ్ళందరికీ పట్టుకుంటాము, చాలా గట్టిగా యాక్షన్ తీసుకుంటాము. They don't have any free ground here. వాళ్ళకి అన్ని యాక్టివిటీస్ మీద మేము దృష్టి పెట్టుకుంటాము ఇప్పుడు ఇప్పుడు నుంచి. అండ్ ఏదే ఏమి, this is a grave murder case. చిన్న ఆఫెన్స్లో కూడా ఇన్వాల్వ్ అయితే strictest action will be taken against them. Thank you. మా సైడ్ నుంచి very genuinely and very sincerely అంతా ఎఫర్ట్స్ పెట్టాము. నేను పర్సనల్గా అంతా సూపర్వైజ్ చేశాము. అలా అంటే ఏం లేదు. We don't have any interest to support any accused or anything. మా for us it is a crime, it was a murder case, and whatever evidence we had, accordingly we have moved forward and we have caught all the accused. మీకు డీటెయిల్డ్గా ఒక ప్రెస్ నోట్ ఇస్తాము, దీంట్లో ఉంటుంది.
ఓకే.